ఇప్పుడు ఏదైతే మీరు దీక్షా దివస్ కార్యక్రమం చేపట్టారు మూడు రోజులు, సో మీ మూడు రోజుల కార్యక్రమం అయిపోయిన వెంటనే కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ఆ ప్రజాపాలన ఉత్సవాలు అని చెప్పేసి స్టార్ట్ చేసింది. దాని గురించి ఏమంటారు?
ఈ ప్రజాపాలన ఉత్సవాలు కాకుండా రాక్షసి ఉత్సవాలు అనుకుంటే బాగుంటది రాష్ట్రంలో.
ఎందుకంటే
రేవంత్ రెడ్డి ఏడో తారీఖున డిసెంబర్ ఏడో తారీఖున ప్రమాణ స్వీకారం చేసిండు. ఇప్పుడు ఏడో తారీఖు నాడు వస్తే ఆరో తారీఖు నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయిన రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏడో తారీఖు ప్రమాణం చేస్తే తెలంగాణ ప్రజలు చంపడం జరుగుతుందంట. రాక్షసి ఉత్సవాలు చేసుకోవాలి, కాంగ్రెస్ ప్రజా ఉత్సవాలు కాదని చెప్తున్నా. ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో సర్పంచ్ ఎలక్షన్లు అవుతుంటేమో ప్రభుత్వ పథకాలేమో కాంగ్రెస్ పార్టీ నాయకులు పంచవచ్చు, వాళ్ళకి ఎలక్షన్ కోడ్ ఉల్లంఘన వర్తించదు. కానీ బీఆర్ఎస్ పార్టీలో నాయకులు పనిచేస్తే మాత్రం కేసు ఉల్లంఘన అయితే మా పైన బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసులు బుక్ చేస్తుంది. ఇదేమి రాజ్యాంగం? నేను ఏమంటున్నా, ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుంటే ఈ రాష్ట్రంలో మాత్రం రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తుంది. ఎనిమిది వందల రాజ్యాంగం అంటే ఇదేమి ప్రజాస్వామ్యం అని అడుగుతున్నా ఈరోజు నేను.
అంటే మీరు ఏమంటున్నారు ఇప్పుడు ప్రజాపాలన ఉత్సవాలని పంచాయతీ ఎలక్షన్ క్యాంపెయిన్ కింద మార్చుకున్నారు అని అంటారా?
వంద కొంత శాతం అంటున్నా. పంచాయతీ ఎలక్షన్లు ఉత్సవాల కోసం జరుపుకుంటున్న ఉత్సవాలు తప్ప మరి ఆనాడు ఎందుకు గుర్తు కాదు? రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు అంతకుముందు ఇందిరాగాంధీ జన్మదినం వచ్చింది కదా, ఆనాడు చీరలు దొరకలేదా? లేకపోతే ఈయనకు ఆలోచన రాలేదా? సోయి లేదా? గ్రామీణ ప్రాంత ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి చీరలు పంపిణీ, ఆఖరికి ఆ చీరల మీద కాంగ్రెస్ సింబల్ వేసుకుని పంచబడుతుంది. ఏ సోనియా గాంధీ బొమ్మ పెట్టుకో, రేవంత్ రెడ్డి భార్య బొమ్మ పెడితే ఇంకా బాగుంటుంది. ఇక హైదరాబాద్ లో మహిళలు ఉన్నారు, మా అక్క లక్షలకైతే నీకు గుర్తుకు రాలేదు. అంటే గ్రామీణ ప్రాంతంలో మహిళలు గుర్తుకొచ్చిరా రేవంత్ రెడ్డి గారు? అంటే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ వస్తే రాను రోజులు మహిళలు చెప్పుతో కొడతారు, ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తారు.
ఓకే సో ఇప్పుడు కమింగ్ ఎలక్షన్స్ ఏదైతే ఉందో మనకి మున్సిపల్ ఎలక్షన్స్ కానివ్వండి, పంచాయతీ ఎలక్షన్స్ కానివ్వండి, అసెంబ్లీ ఎలక్షన్ కానివ్వండి, జూబ్లీ హిల్స్ లో ఎలాగ బీఆర్ఎస్ ని మట్టు పెట్టామో ఎంటైర్ రాష్ట్రం లేకుండా చేస్తామని శబ్దం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి.
చూడమ్మా, జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో ఎన్ని పార్టీలు పోటీ చేసినాయండి? బీఆర్ఎస్ పార్టీకి మేము ఒక్కలే పోటీ చేసినాము. రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ దొరకకపోతే కూడా ఎంఐఎం పార్టీకి కొనుక్కొచ్చుకోవడం జరిగింది. ఎంఐఎం పార్టీకి కొనుక్కొచ్చుకొని రెండు వేల ఇరవై నాలుగు కంటోన్మెంట్ జరిగిన బై ఎలక్షన్ లో కూడా బీజేపీ పార్టీకి కొనుక్కొచ్చింది. రేవంత్ రెడ్డి క్యాడర్ లేడు, లీడర్ లేడు ఓపెన్ చెప్తున్నారు. ఈరోజు బి కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం పార్టీతో కుమ్ముకైంది. సిపిఐ సిపిఎం తోకలేని కోదండరాం పార్టీ పైసల పబ్బం పంచుకుంటా. నేను నేను ఒక పైసలు పట్టుకుని మేము పంపిణీ చేస్తాం. బోరబండ డివిజన్ లో మూడు వందల ఆరు బూత్ల పైసలు పంపిస్తే పోలీసు వాళ్ళు కేసులు బుక్ చేయలేదు ఈరోజు ఇంతవరకు కూడా వాటిని జరిగింది. అది పైసలతో జరిపిన విజయం తప్ప ప్రజాస్వామ్య విలువలతో విజయం కాదని చెప్తున్నా.
నో, వాళ్ళు ఏమంటున్నారంటే జూబ్లీ హిల్స్ లో ఓడగొట్టినట్టే ఎంటైర్ రాష్ట్రం ఓడగొడతాం అంటున్నారు.
సరే కానివ్వండి సిద్ధం రేవంత్ రెడ్డి గారు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ సర్పంచ్ ఎలక్షన్లు వ్యక్తిగత వ్యక్తిగత సింబల్ మీద వస్తాయి కాబట్టి M P T C, Z P T C election, council elections కానీ గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ కానీ పార్టీ సింబల్ మీద వస్తాయి. నీ నీ కాంగ్రెస్ పార్టీ బొంద పెడతారు, గుర్తు పెట్టుకో. హైదరాబాద్ పక్కా గెలిచేది కూడా టీఆర్ఎస్ పార్టీ. హైదరాబాద్ రెండు వేల ఇరవై మూడులో గెలిచింది కూడా మొత్తం టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే. ఆఖరి గోషామహల్ కూడా కొంచెంలో సచ్చులో బతుకున్న విధంగా వాళ్ళు రాజసింగ్ జరిగింది. గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ కానీ గ్రామీణ ప్రాంత ఎలక్షన్ కానీ బీఆర్ఎస్ పార్టీ గులాబ్ జెండా గెలవబోతుంది.